గౌతమ్ గంభీర్ హెడ్ కోచ్గా వచ్చాక టీమిండియా టెస్ట్, వన్డే ఫార్మాట్లో ఆశించని స్థాయిలో ఆడట్లేదు. ఇప్పుడే సౌతాఫ్రికాతో తొలి టెస్ట్ ఇన్నింగ్స్తో ఓడిపోయాం. రెండో టెస్టు గెలిచినా సిరీస్ డ్రా అవుతుంది. ఈ నేపథ్యంలో నవంబర్ 30 నుంచి డిసెంబర్ 11 వరకు మూడు వన్డేల సిరీస్ ఉంది. ఈ సిరీస్కు జట్టు ఈ వారంలోనే అనౌన్స్ అవుతుంది. పెద్ద ట్విస్ట్ ఏంటంటే ప్రస్తుత one day captain Shubman Gill, vice captain Shreyas Iyer ఇద్దరు ఈ సిరీస్కు దూరం అవుతున్నారు. అయ్యర్ ఆస్ట్రేలియా సిరీస్లో గాయపడ్డాడు. ఇంకా ఫుల్ ఫిట్ కాలేదు. గిల్ మెడ నొప్పితో తొలి టెస్టులో రిటైర్డ్ హర్ట్ అయ్యాడు. రెండో టెస్టుకు డౌట్. వన్డేలకు కూడా రిస్క్ తీసుకోవడం లేదట బీసీసీఐ. 2027 వరల్డ్ కప్ దృష్టిలో పెట్టుకొని గిల్కు రెస్ట్ ఇచ్చి టీ20 సిరీస్కు రెడీ చేయాలని అనుకుంటున్నారు. అంటే కెప్టెన్సీ ఎవరికి? రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా ఈ నలుగురిలో ఒక్కరికి అవకాశం. రోహిత్ని ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత తప్పించారు కాబట్టి మళ్లీ ఇవ్వడం ఛాన్స్ తక్కువ. విరాట్ 2021 నుంచే కెప్టెన్సీ మీద ఆసక్తి చూపడం లేదు. హార్దిక్ ఫిట్నెస్ ఇష్యూ వల్ల రేసులో లేడు. అందుకే అన్ని వార్తలు ఒక్కడి పేరే చెబుతున్నాయి. కేఎల్ రాహుల్. 33 ఏళ్ల ఈ వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ ఈ సౌతాఫ్రికా వన్డే సిరీస్కు భారత్ కెప్టెన్గా ఎంపికయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. జట్టు లుక్ ఏంటంటే ఓపెనింగ్లో రోహిత్, యశస్వి జైస్వాల్, బ్యాకప్ ఓపెనర్గా రుతురాజ్ గైక్వాడ్, మిడిల్ ఆర్డర్లో తిలక్ వర్మ, రియాన్ పరాగ్ కొత్తగా రావచ్చు. వికెట్ కీపర్గా రిషబ్ పంత్ వన్డే జట్టులోకి తిరిగి ఎంట్రీ ఇస్తున్నాడు. మొత్తంగా గంభీర్ యుగంలో మొదటి వన్డే సిరీస్ కొత్త కెప్టెన్, కొన్ని కొత్త ముఖాలతో టీమిండియా సౌతాఫ్రికాను ఎలా ఎదుర్కొంటుందో చూడాలి. ఎవరు కెప్టెన్ అవుతారని మీరు అనుకుంటున్నారు? కామెంట్ చేయండి.